Shanmukha cinema నిజంగా వేరే లెవెల్ అనిపిస్తది. థియేటర్ లో చూసేటప్పుడు గూస్ బంప్స్ వస్తాయి. నార్మల్ గా డైరెక్టర్లు పేరు పెట్టుకోవడానికి ఎక్కడెక్కడ ఎతుకుతారు, బట్ ఈ డైరెక్టర్ గారికి ఆ ఆలోచన కూడా రాలేదు. పేరులోనే ఉంది సినిమా పేరు కూడా. నిజంగా వేరే లెవెల్ స్క్రిప్ట్ రైట్. నిజంగా స్క్రిప్ట్ ని ఆ, రాసినంత ఈజీగా, పేపర్ పేపర్ మీద ఉన్నంత ఈజీగా థియేటర్ లో చూపించడం చాలా కష్టం. బట్ నిజంగా సార్, మీరు ఏమనుకుని రాశారో నాకు అదే కనిపించింది థియేటర్ లో.
షణ్ముఖ ఇప్పుడు మూవీ చూడడం జరిగింది భయ్యా. మూవీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. అవికా కౌర్ గారు, all the best ma'am, congratulation for the blockbuster movie. Director గారు sir, what a film sir. స్నేహం కోసం ప్రాణం ఇచ్చే వాళ్ళు ఉన్నారు కానీ స్నేహం కోసం మ్యూజిక్ ఇచ్చే వాళ్ళు లేరు. అసలు ఈ రవి బస్రూర్ గారు మ్యూజిక్ ఇచ్చిర్రు, అసలు నాన్ స్టాప్. అసలు సీన్ కి ఏదైతే మ్యూజిక్ కావాలో దానికి ప్రాణం పోసినారు అను అనుకోవాలి. మన ఆది గారు మాత్రం ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్. ప్రీవియస్ ఫిలిమ్స్ కంటే ఈ మూవీలో ఇంకా ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. మూవీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. కంపల్సరీ ఒక మంచి డ్రామా ఉంది దీంట్లో మూవీ.
సస్పెన్స్ థ్రిల్లర్. డైరెక్టర్ చాలా గొప్పగా చేశారు షణ్ముఖం గారు. మాటల గారు మాటలు రాసింది డైరెక్టర్ గారు మన అకేట్ సతీష్ గారు. సూపర్ గా కథని కనెక్ట్ చేశారు. చాలా బాగుంది cinema. Very good, very good.
Shanmukha మూవీకి వచ్చామండి. మార్నింగ్ షో చాలా అంటే చాలా బాగుంది. దాంట్లో చంద్రకళ సాంగ్ వచ్చేసి సూపర్ ఉంది. అసలు డైరెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి.
ఆది గారి క్యారెక్టర్ అయితే వేరే లెవెల్, చాలా బాగుంది ఈ సినిమా. ఒక సస్పెన్స్ థియేటర్ లో కూర్చున్నంత సేపు టూ అవర్స్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ టైం జరిగితే నెక్స్ట్ టైం జరిగితే చాలా థ్రిల్లింగ్ గా ఉంది మూవీ అయితే. చివరి వరకు కూడా ఆ ట్విస్ట్ అనేది మీకు అర్థం కాదు. థియేటర్ కి వచ్చి చూడండి, మీకు చాలా థ్రిల్ ఫీల్ అవుతారు. సినిమా అయితే చాలా బాగుంది. షణ్ముఖం డైరెక్టర్ గారు చాలా బాగా డైరెక్షన్ చేశారు. ప్రొడక్షన్ చాలా బాగున్నాయి. ఫైట్స్.
ఫ్యాన్ మేడం గారికి నేను కూడా చాలా పెద్ద బిగ్ ఫ్యాన్ ని. సో మేడము అంత అందాన్ని కట్టి వెండితెర మీద తన అందంతో కట్టిపడి ప్రతి ఒక్కరం కూడా ఆమె ఫ్యాన్ అయ్యే విధంగా ఆమె ఫస్ట్ నటన విశ్వరూపం చూపిస్తారు.
ఇప్పుడే చూశాను షణ్ముఖ మూవీ, ఆది సాయి కుమార్ గారి మూవీ. చాలా గ్యాప్ తర్వాత వచ్చారు. ఒక మంచి అడ్వెంచర్ థ్రిల్లర్ భయ్య. డ్రామా ఇంత బాగా తీస్తారు అనుకోలేదు, కానీ ఒక సస్పెన్స్, ఒక థ్రిల్లరు, అలాగే ఏషియన్ ట్రూత్ తో ఒక డివైన్ స్టోరీ ఉందన్నమాట. ట్రూ డెస్టినీ కోసం చేసేది చాలా చాలా సస్పెన్స్ మిస్టరీ ఉంది. సో చాలా రోజుల తర్వాత ఒక మంచి కంటెంట్ తో వచ్చారు సాయి కుమార్, ఆది సాయి కుమార్ గారు. చాలా అంటే చాలా బాగుంది. అలాగే అవికా గౌర్ అయితే చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఒక మంచి సినిమా అండి, చాలా థ్రిల్ ఫీల్ అవుతారు. సో చాలా ఇయర్స్ తర్వాత ఇలాంటి సినిమా వచ్చింది. మీరు అందరైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. ఒక ప్రతి ఒక్క సీన్ ని చాలా ఇంటెన్స్ గా, చాలా థ్రిల్లింగ్ గా వెళ్తా ఉంటది.
కాన్సెప్ట్ తీసుకొని ఒక మిస్టీరియస్ గా చాలా అంటే చాలా సస్పెన్స్, చివరి వరకు కూడా నెక్స్ట్ టైం అవుతుంది, నెక్స్ట్ టైం అవుతుంది అన్న కాన్సెప్ట్ లో మన డైరెక్టర్ షణ్ముఖం గారు చాలా అంటే చాలా బాగా తీసుకున్నారు. అసలు డైరెక్షన్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. అన్- ఆయన ఒక క్యారెక్టర్ కూడా చేశారు. ఆ క్యారెక్టర్ కి నా సీన్స్ అయితే కొంచెం మనకి ఫన్నీగా కూడా అనిపిస్తాయి. మెయిన్ చెప్పాలంటే మ్యూజిక్ అండి. మ్యూజిక్ అసలు సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. ఆ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ గారు డైరెక్టర్ ఫ్రెండ్ అంట. ఫ్రెండ్ కోసం ఇంత బాగా కొ- కొడతాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంత బాగా కొట్టాడంటే అంత బాగా కొట్టాడు మ్యూజిక్. ప్రతి సీన్ కూడా హైలైట్ గా కొట్టేశాడు. ప్రతి సీన్ కి ప్రతి బీజిఎం గూస్ బంప్స్ తెప్పించేస్తాయి అంతే. ఆది ఆది సాయి కుమార్ గారి యాక్టింగ్ అయితే హై- అసలు వేరే లెవెల్ ఉంది. మంచి కంబ్యాక్ పిక్చర్ ఆయనకి.
నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది అని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఎండింగ్ లో ఆ ట్విస్ట్ చాలా బాగుంది. Don't miss. ఇలాంటి కొత్త కథలను మనం ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి కథలు వస్తాయి. ఓవరాల్ గా అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం నెక్స్ట్ లో ఇచ్చారు. రవి బస్రూర్ గారు ఎలా కొడతారు మన అందరికి తెలుసు కదా. సో డైరెక్టర్ గారు అయితే తను ఏదైతే చెప్పాలనుకున్నాడో ఆ స్క్రీన్ ప్లే కానీ, బ్యాక్గ్రౌండ్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి.
షణ్ముఖ మూవీ సూపర్ ఉంది. డైరెక్టర్ గారు కూడా మంచిగా తీశారు. షణ్ముఖం డైరెక్టర్ గారు అయితే ఆ స్టోరీ కానీ అది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సూపర్ గా తీశాడు. తర్వాత మంచిగా ఉంది. అది హీరో కూడా హీరో కూడా మంచిగా యాక్ట్ చేశారు. హీరోయిన్ కూడా మంచిగా యాక్ట్ చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. అంటే రెండోసారి కూడా వచ్చి చూడాలనిపించింది. అంత హ్యాపీగా ఉంది నాకు.